Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
గత కొన్ని రోజుల నుంచి అమెరికాలో తెలుగు విద్యార్థుల వరుస మరణాలు ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. నెల రోజుల వ్యవధిలోనే ఇప్పటికీ ఎందరో విద్యార్థులు చనిపోయారు. కొందరు రోడ్డు ప్రమాదాలకు గురికాగా ఇంకొందరు అక్కడి పౌరుల కాల్పుల్లో మరణించారు. ఇక తాజాగా మరో హైదరాబాదీ గత నెలలో కిడ్నాప్ అయి చివరికి శవమై కనిపించాడు. ఈ విషయం తెలుసుకుని మృతుని కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. ఇంతకు ఏం జరిగిందంటే, అది రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఏడు మహమ్మద్ అబ్దుల్ అర్ఫాత్ అనే విద్యార్థి తన తల్లిదండ్రులకు చివరిసారిగా ఫోన్ చేసి మాట్లాడాడు. ఇక మరుసటి రోజు అంటే మార్చ్ ఎనిమిదిన కొందరు దుండగులు అతని తండ్రికి ఫోన్ చేసి, మీ కుమారుడిని కిడ్నాప్ చేశాం, అడిగినంత డబ్బిస్తే సరి, లేని పక్షాన అతని కిడ్నీలతో పాటు మిగతా శరీర భాగాలను విక్రయిస్తామంటూ భయపెట్టారు. వారి మాటలు విన్న మహమ్మద్ అబ్దుల్ అర్ఫాత్ తల్లిదండ్రులకు ఏం చేయాలో అర్థం కాలేదు. కట్ చేస్తే సరిగ్గా నెల తిరిగేసరికి మహమ్మద్ అబ్దుల్ అర్ఫాత్ శవమై కనిపించాడు. హైదరాబాద్లోని నాచారం ప్రాంతానికి చెందిన మహమ్మద్ అబ్దుల్ అర్ఫాత్ అనే యువకుడు ఉన్నత చదువుల కోసం గతేడాది అమెరికా వెళ్లాడు. ఓహియోలోని క్లీవ్లాండ్ వర్సిటీలో చేరి విద్యాభ్యాసం చేస్తున్నాడు. అయితే అబ్దుల్ అర్ఫాత్ అప్పుడప్పుడు తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాట్లాడేవాడు. ఎప్పట్లాగానే మార్చ్ ఏడును కూడా తన కుటుంబ సభ్యులతో వీడియో కాల్ మాట్లాడాడు. కట్ చేస్తే, మీ కుమారుడిని కిడ్నాప్ చేశాం, పన్నెండు వందల డాలర్స్ ఇవ్వకపోతే అతని కిడ్నీలు విక్రయిస్తామంటూ కొందరు దుండగులు అబ్దుల్ అర్ఫాత్ తండ్రికి ఫోన్ చేసి బెదిరించారు. ఇక దీంతో అమెరికాలో అతని కుటుంబ సభ్యులు అబ్దుల్ అర్ఫాత్ కనిపించడం లేదంటూ క్లీవ్లాండ్లోని ఒహయోలోని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇక అప్పటి నుంచి కిడ్నాప్ కు గురైన అబ్దుల్ అర్ఫాత్ ఆచూకీ కోసం గాలిస్తూ ఉన్నారు. కట్ చేస్తే నెల తిరిగేసరికి అంటే ఏప్రిల్ పదిన డ్రగ్స్ ముఠా క్లీవ్లాండ్లోని ఒహయోలో లుక్ దగ్గర అబ్దుల్ అర్ఫాత్ డెడ్ బాడీని వదిలేసి వెళ్ళిపోయారు. ఇదే విషయం మృతుని కుటుంబ సభ్యులకు తెలియడంతో కన్నీరు మున్నీరుగా విలపించారు. అయితే ఈ ఘటనపై న్యూయార్క్లోని the Indian embassy సైతం స్పందించింది. ఇది ఖచ్చితంగా డ్రగ్స్ ముఠా పని అయి ఉండొచ్చని అనుమానించింది. ఇక అబ్దుల్ డెడ్ బాడీని ఇంటికి చేర్చుతామని తెలిపింది. గత కొన్ని రోజుల నుంచి అమెరికాలోని తెలుగు విద్యార్థుల మరణాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. అక్కడి నల్ల జాతీయుల చేతిలో హత్యకు గురవుతూ కొందరు చనిపోతే మరికొందరు మాత్రం రోడ్డు ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక తాజాగా మాత్రం హైదరాబాద్ విద్యార్థి మహమ్మద్ అబ్దుల్ అర్ఫాత్ను ఓ డ్రగ్స్ ముఠా కిడ్నాప్ చేసి ఆ తర్వాత హత్య చేసి బాడీని క్లీవ్లాండ్లోని ఒహయోలోని లుక్ దగ్గర డెడ్ బాడీని వదిలేసి పారిపోయారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.